కార్తీక మాసంలో నెల మొత్తం బ్రహ్మముహూర్తంలో పూజ చేయాలని, అలా చేస్తే చాలా మంచిదని అంటూ ఉంటారు. చాలామంది చేస్తూ ఉంటారు కూడా. నాకు కూడా అలా చేయాలని ఇష్టం, కానీ నాకు అస్సలు కుదరదండి. మా చిన్నమ్మాయికి మార్నింగ్ 6:45కే బస్సు వస్తుంది. ఆ లోపే నాకు లంచ్, బ్రేక్ఫాస్ట్, స్నాక్స్ అన్నీ రెడీ అయిపోవాలి. ఒకవేళ నేను ఎంత త్వరగా లేచి పూజ చేసినా కూడా మైండ్లో తనకి లేట్ అయిపోతుందేమో, బస్ మిస్ అయిపోతుందో అనే ఆలోచనలతో పూజ చేస్తే భగవంతుని మీద భక్తి ఉండదు, ఏకాగ్రత ఉండదు, ప్రశాంతత కూడా ఉండదు. అందుకే ఇంకా వాళ్ళందరూ మా చిన్నమ్మ వెళ్ళిపోయిన తర్వాత 9:30కి మా పెద్దమ్మాయి మా వారు వెళ్ళిపోతారు. వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత పనులన్నీ చేసుకొని ప్రశాంతంగా పూజ చేసుకుంటాను. అప్పుడు భగవంతుని మీద ఏకాగ్రతతో ధ్యానంతో చాలాసేపు పూజ చేసుకున్న మన పూజకి ఫలితం ఉంటుంది. అందుకే కొన్ని పర్వదినాల్లో మాత్రమే బ్రహ్మముహూర్తంలో పూజ చేయాలనుకున్నాను. ఇంక ఇవాళ కార్తీక 3వ సోమవారం బ్రహ్మముహూర్తంలో లేచి స్నానం అది అయిన తర్వాత తులసి కోట దగ్గర దీపం పెట్టుకొని శివుడికి అభిషేకం చేసుకొని మారేడు దళం విభూది సమర్పించి దీపధూప నైవేద్యాలతో పూజ చేసుకున్నాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత పూజ అంతా అయిపోయేసరికి 6 అయింది. అయిపోయిన తర్వాత అమ్మాయికి లెమన్ రైస్ ఉప్మా చేశాను, త్వరగా అయిపోతుందని. ఇంకా ఇలా హడావిడిగా చేయొద్దు, ప్రశాంతంగా చేసుకోవాలనే ఉద్దేశంతోనే నేను రోజు నార్మల్గా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత చేస్తున్నాను. ఏదైనా సరే మన పూజకి ఏకాగ్రత, భక్తి అనేది ముఖ్యం, కానీ ఎప్పుడు చేస్తున్నాం అనేది కాదు అని నేను అనుకుంటాను. మీరేమంటారు? ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఆ పరమశివుడు ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. ఉంటానండి.